నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురుగారు, కర్కాటక రాశి వారికి మరి మే నెలలో చూసుకున్నట్టయితే గనక మనకి గురుగ్రహం మార్పులు అనేవి జరుగుతున్నాయి. మరి ఆ గ్రహం మార్పుల వల్ల వీరికి ఎటువంటి ప్రభావితం పడుతుంది? దానితో పాటుగా కర్కాటక రాశి వారు కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంది అని చెప్తున్నారు కదా, మరి వీరు ఎటువంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలంటారు?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణార్జునులకు మనం ఎప్పుడు రోజు నమస్కారం పెట్టుకోవాలమ్మా. ఇప్పుడు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏమవుతుందో తెలుసమ్మా, గురుడు వృషభ రాశి నుంచి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభం నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. అక్కడ నుంచి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటకంలోకి వచ్చి కర్కాటకం నుంచి మళ్ళీ డిసెంబర్ ఐదో తేదీ మళ్ళీ మిథున రాశిలోకి వస్తాడు. రాహువు ఏం చేస్తాడంటే మే ఇరవై తొమ్మిదో తేదీన మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువేమో కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడమ్మా. దీనివల్ల కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయాలలో కొంచెం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం స్వల్ప పెరుగుతుంది, కానీ వీళ్ళకి ఆ తృప్తి ఉండదు. మొన్నటిదాకా అష్టమ శని దంచి పడేశాడమ్మా వీళ్ళని. చేసిన ప్రతి పని రెండేసార్లు చేయాలా, మూడేసార్లు చేయాలా, అప్పుడు మాత్రమే సక్సెస్. మొత్తం మీద సక్సెస్ ఇచ్చాడమ్మా లాభంలో గురుడు వల్ల. అయితే ఆ యొక్క రాహు మాత్రము రేపు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మారుతున్నాడు కాబట్టి అప్పుడు అష్టమ రాహు వస్తున్నాడమ్మా. దానివల్ల అనేక రకమైన టెన్షన్లమ్మా. ఇప్పుడు ఉదాహరణకి అక్క ఉద్యోగం చేస్తుందమ్మా యాంకర్ కింద, చెల్లెలు డిగ్రీ చదువుతుంది. అప్పుడే ఆలోచన ప్రారంభిస్తుంది, అరే నా చెల్లికి నేను కూడా చేయించాలా, ఫలానా వాళ్ళ అమ్మాయి అని అనుకోవాలా అని చెప్పేసి పాపం యాంకర్గా నేను నా జీవితం ఇప్పుడు కెమెరామ్యాన్ రాంబాబుతో అని మనం ఈ సినిమా చూసాం మనం, పవన్ కళ్యాణ్ది.
అవును.
అలాగా వీళ్ళకి ఒక గోల్ ఉందమ్మా. అలా ఆ చెల్లెల గురించి, తమ్ముడి గురించి ఇలా జీవితం అంతా కూడా త్యాగాలు చేస్తారమ్మా. అయితే త్యాగాలు చేసినప్పుడు ఒక్కొక్కసారి పని అవ్వకపోతే అష్టమ రాహువు వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. అదే తర్వాత వీళ్ళు సహాయాలు చేస్తారు కదా, సహాయాలు చేసిన తర్వాత అవతల వాళ్ళు కనుక విశ్వాసం గుర్తుపెట్టుకోలేదనుకో పాపం బాధపడతారు, డిప్రెషన్ కదా. ఇలాంటివి మానేసేయాలమ్మా. కర్కాటక రాశి వారు ఎలా తయారాలంటే మొండిగాళ్ళగా తయారైపోవాలమ్మా. అప్పుడు మొండి వ్యాధులు అంటారు చూసావా, తగ్గవు. నువ్వు ఎన్ని యాంటీబయాటిక్స్ వేసినా తగ్గవమ్మా. అలా ఆ విధంగా వీళ్ళు మొండి మనుషులుగా తయారైపోవాలి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుందమ్మా, టీచర్లు బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు దొరుకుతారు. తర్వాత ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల గురుడికిను ఈ యొక్క కర్కాటక రాశికి లవర్స్ లాగా పెద్ద లింక్ ఉంటుందమ్మా. ఎందువల్లంటే కర్కాటక రాశిలోకి గురుడు వచ్చినప్పుడు ఉచ్చస్థితిలోకి వెళ్ళిపోతాడు అనమాట. సో ఎఫినిటీ ఎక్కువ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోర్టులకి పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందమ్మా. ఎందువల్లంటే ఈ మిథున రాశి వాళ్ళు పక్కన దోస్తానా చేస్తారు వీళ్ళు. ఎప్పుడైతే మిథున రాశి వాళ్ళతో ఈ గురు కర్కాటక రాశి వాళ్ళ దోస్తానా చేస్తారమ్మా, డెఫినెట్గా మే ముప్పై వరకు ఛాన్స్ ఉందమ్మా. మిథున రాశి వాళ్ళు వాళ్ళు జైలు పోలీస్ స్టేషన్లకి కోర్టులకి వెళ్ళడానికి కొంతమందికి అవకాశాలు ఉంటాయమ్మా, అందరికీ రావు అటువంటి అమూల్యమైనటువంటి అవకాశాలు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు మాత్రం ఏం చేస్తారంటే మనకి ఎప్పటి నుంచమ్మా మే ముప్పై నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అంటే ఉదాహరణకి వాళ్ళ వల్ల వీళ్ళు వెళ్తారనమాట. ఆ విధంగా అందువల్ల వాళ్ళతో స్నేహాలు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఆ తర్వాత ఈ యొక్క ఆదాయాలు బాగా పెరుగుతాయి, చక్కగా భార్యాభర్తల మధ్య ఫైటింగులు జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఆడపిల్లలంతా కూడా కోర్టులో వేసిన వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా కోర్టులో వేసిన వాళ్ళు ఉన్నారు. అయినా మొండి వెధవల కింద ఈ కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళ భర్తలు కూడా కొట్లో కొట్లాట ఆడుకుంటూ పెద్ద మనుషులు చెప్పేది వినరు, పోలీస్ ఆఫీసర్లు చెప్పేది వినరు, అండ్ ఈ వీళ్ళు చెప్పేది వినరమ్మా, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది వినరు, లాయర్లు చెప్పేది వినరు. వీళ్ళకి వీళ్ళే మూర్ఖుల్లాగా కాపురాలు మేము ఇంతే మేము ఇంతే మేము ఇంతే అని పాడు చేసుకుంటారమ్మా. అందువలన అటువంటి వాళ్ళు వాళ్ళతో మనం దోస్తానా చేస్తే కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళ ఆపదల్లో ఉన్నటువంటి వాళ్ళు కదా అని మనం మాట్లాడతాం కదా, మనం బుర్రలు పాడు చేసేస్తారమ్మా. ఇంకా అసలు బ్రెయిన్ అవతలాడు బ్రెయిన్ తినేస్తారనమాట కాపురం. మళ్ళీ ఆ తర్వాత వెళ్ళి భార్యాభర్తలు మళ్ళీ కొంతమంది అందులో కలిసిపోతారు. కాబట్టి ఈ యొక్క పీరియడ్లో వీళ్ళు ఏం చేయాలంటే అండి, కర్కాటక రాశి వాళ్ళు వృత్తికి ఎక్కువ అంకితం చేసుకుంటారమ్మా వీళ్ళ జీవితాన్ని. వాళ్ళు మామూలు కాపురాల మీద దృష్టి ఉండదమ్మా వీళ్ళకి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి మగవాళ్ళంతా కూడా వీళ్ళకి ఫారిన్ వెళ్ళిపోతారమ్మా. మళ్ళీ తర్వాత థాయ్ మసాజ్ అని ఉంటుంది. ఈ థాయ్ మసాజ్ కోసం మీరు జపాను అలీగఢ్ సినిమా చూపిస్తారు కదమ్మా, థాయ్ మసాజ్ థాయ్ మసాజ్ అని. అలాగా వీళ్ళంతా కూడా ఎంజాయ్మెంట్ ఎక్కువ చేస్తారమ్మా మగాళ్ళమ్మోయ్, మళ్ళీ ఆడవాళ్ళని కాదు. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ఇది అది అనేది ఇల్లు కొనేశారు, స్థలాలు కొనేశారు, ఇంకా మిగిలిపోయిన బ్యాచీలు ఏవైతే ఉంటాయో మే ముప్పై లోపల కొనిపడేస్తారమ్మా. ఆ తర్వాత మే ముప్పై తర్వాత అక్టోబర్ పద్దెనిమిది వరకు అడుక్కుంటారమ్మా. కాబట్టి వీళ్ళంతా కూడా అడుక్కోకుండా ఉండాలంటే మిథున రాశి వాళ్ళతో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందువల్లంటే ఆ యొక్క మీనరాశి వాళ్ళు తీసుకెళ్ళి మేషరాశి వారు పక్కన ఉన్నారు కాబట్టి ఏలినాటి శని అంటించారమ్మ. వాళ్ళ పని మటాష్ అనమాట.
హ్మ్.
అలాగే ఈ మిథున రాశి వాళ్ళు కోర్టులు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు వాళ్ళతో వీళ్ళు పోల్చుకుంటే వీళ్ళు అంటించేస్తే అయిపోద్ది. ఉదాహరణకు నేను చెప్తాను, ఇప్పుడు ట్రాఫిక్ డబల్స్ ఏదో వెళ్తున్నారు అనుకో అమ్మ, ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకుంటాడు.
హ్మ్.
పట్టుకుంటే వాళ్ళు బాగానే ఉంటారు, ఏదో కాగితం మర్చిపోతారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం జలెక్కువ అమ్మ, జలెక్కువ కాబట్టి ఆర్గ్యుమెంట్ చేస్తారు ట్రాఫిక్ కానిస్టేబుల్తో. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అసలు డ్రైవ్ చేసినాడు మిథున రాశి వాడు, వాడు బాగానే ఉంటాడు. వాడితో వాడిని అడుగుతుంటే నీకేంట్రా నువ్వు సమాధానం చెప్తున్నావు అని వీడిని వీడి తిట్లు తింటాడమ్మా. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా ఇలా ఇరుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం పదే పదే చెప్తున్నాం అమ్మ. అలాగే బంధువుల యొక్క పెళ్ళిళ్ళకి ఒరే చూసిరారా బాబు అని వాళ్ళ ఇన్విటేషన్ ఇస్తే వీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ కాళ్ళు కడిగేసి వాళ్ళ ఇంటర్నల్గా వెళ్ళిపోయి వాళ్ళ కట్నాలు కూడా అప్పులు ఇచ్చేసి మొత్తం అంతా హెల్ప్ చేస్తారమ్మా. చాలా మంచిది. అయితే ఆ తర్వాత ఏమవుతుందమ్మా, ఆ డబ్బులు వీళ్ళకి టైం రాక నీరసం వచ్చి చెయ్యి ఇలా పెట్టుకొని పడుకుంటారమ్మా. ఆ విధంగా నీరసం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్లకుండా మంచిగా బాగుంటే బాగుంటుందమ్మా.
హ్మ్. హ్మ్. గురువుగారు, మరి చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి కాస్త దూకుడుతనం అనేది ఎక్కువ అవుతుంది అని చెప్తున్నారు ఈ నెలలోని. కాబట్టి దీనికి సంబంధించి ఎటువంటి మార్పులు చేసుకోవాలంటారు వీరు?
అంటే అది కరెక్ట్ అమ్మా. దూకుడుతనంతో భర్తలను కూడా కొట్టేవాళ్ళు ఉంటారు ఇప్పుడు ఇందులో కొంతమంది.
హ్మ్.
అంటే ఎక్కువ మాట్లాడితే కనుక వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు దాకా పాపం ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టేస్తున్నారమ్మా కర్కాటక రాశి ఆడపిల్లల్ని మకర రాశి భర్త నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
మరి కోర్టులో వేసుకున్నారు, కలవట్లేదు, అమ్మాయికి రేచీకటి అని చెప్పి వదిలేసాడు. ఏం చేస్తారు చెప్పమ్మా లాస్ట్కి.
హ్మ్.
ఆ తర్వాత చాలా వినయ సంపన్నురాలే పాపం, కళ్ళు లేవని డిగ్రీ సర్టిఫికేట్లు ఇంజనీరింగ్ డిగ్రీలేమో వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేసింది. భర్త చూస్తే ఇలా చేశాడు. తండ్రి ఏమో ఆ డబ్బులు తీసుకుని ఆ స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని తాకట్టు పెట్టి వీడి అల్లుడి దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలు తీసుకుని కూతురికి ఇల్లు కట్టించి ఇచ్చేస్తే కోటి రూపాయలు వస్తుందని, నెల నెల లక్ష రూపాయలు రెంట్ వస్తుంది, కూతురు సుఖపడుతుందని అప్పులు చేస్తామని చెప్పి అల్లుడి దగ్గర అప్పులు తీసుకున్నాడు. తీర్చలేకపోయాడు. అల్లుడు కోపం వచ్చింది, పెళ్ళాన్ని వదిలేస్తాడు.
హ్మ్.
అప్పుడు ఇవన్నీ చూసి ఆ అమ్మాయిలో ఏం జరిగిందమ్మా, కోపం వచ్చేసింది కదా, భర్తను తన్నేసింది ఒక రోజున. ఆ విధంగా వీళ్ళంతా కూడా కర్కాటక రాశి వాళ్ళ ఆడవాళ్ళకి సహనం కోల్పోతారు, అలాగే మగవాళ్ళు కూడా సహనం కోల్పోతారు.
హ్మ్.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందువలనంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక రోజున ఒక ముసలాయన అక్కడ నుంచున్నాడమ్మా. ఎవరో కోడళ్ళు అత్త కోడళ్ళు దెబ్బలాడుకుంటూ ఒక రాయి తీసి ఇలా ఇసిరిందమ్మా కోడలు అత్త మీద. ఆ మామగారు అక్కడ కళ్ళజోడు పట్టుకుని నుంచున్నాడమ్మా.
హ్మ్.
అతనికి దూరంగా వెళ్ళిపో, నీ కన్నుకి ప్రమాదం అని కూడా చెప్పారు, వినలేదు. ఆ రాయి అద్దానికి తగిలేసి ఆ అద్దం పగిలిపోయి కన్ను గుడ్లోకి వెళ్ళిపోయి రక్తం కారిపోవడం నా కళ్ళ ముందు చూశానమ్మా. అంటే ఆ విధంగా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళు. గొడవలకు వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. దూకుడికి వెళ్తే తన్నులు తింటారమ్మా. కాబట్టి మార్పులు అడిగావు చూసామ్మా, మార్పులు ఏం చేయాలంటే ఇలా సింహరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలమ్మా, లేదా శుభ్రంగా కన్యారాశి వాళ్ళు, అంటే ఒక్క మిథున రాశులతో జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఓకే.
మిగతా రాశులతో అలా చేసుకుంటూ ముందు ప్రతి అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలా. దైవభక్తి అది పెంచుకుంటూ మాస్టారులు చెప్పినట్టు వినాలా, తల్లిదండ్రులు చెప్పినట్టు వింటూ ఉండాలమ్మా, పెద్దలు చెప్పినట్టు వినాలమ్మా.
ఉమ్. గురుగారు, మరి కర్కాటక రాశి వారి పరిహారాల విషయాలకు వస్తే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? దాంతో పాటుగా ఏ దేవాలయాల్ని దర్శించుకొని పూజా కార్యక్రమాలు చేయించుకోవాలంటారు?
అంటే ఇప్పుడు మనం చెప్పక్కర్లేకుండానే అందరూ దేవాలయాలకు వెళ్ళిపోతున్నారమ్మా, అన్ని దేవాలయాలకు వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
అక్కడ దేవుళ్ళ చుట్టూ తిరగట్లేదమ్మా, పూజారుల చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తున్నారు వీళ్ళు.
అంటే వీళ్ళకి కలిసి వచ్చే ముఖ్యంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి కలిసి వచ్చే ఈ నెలలోని ఏ దేవాలయంకి వెళ్ళడం వల్ల మంచిదంటారు?
అది కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో నీలం రంగు కలిసి వస్తుందమ్మా.
ఉమ్.
కలిసి వచ్చే వారం గురువారం అమ్మ, కలిసి వచ్చే సంఖ్య మూడమ్మ.
ఉమ్. ఉమ్.
తర్వాత కలిసి తల నీలం శంఖం పువ్వులతో శివాలయం పైన వెళ్ళి శివుడికి కనుక మనం పెట్టినట్లయితే, ఆ తర్వాత వీళ్ళు ఏం చేయాలంటేనమ్మా, మినపపిండి ఉంటుంది కదా, మినపపిండితో మంచిగా గట్టి మినపపిండితో ఒక దీపం తయారు చేయాలి.
ఉమ్. ఉమ్.
దీపం తయారు చేసి ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రం ఉంటుందమ్మా, లేదా ఆవు పేడతో కూడా తీయచ్చు, పేడ పిడకలాగా ప్రమిద కింద తయారు చేసి దీన్ని కూడా మినప్పిండి కొంచెం కలిపి రెండు మిక్స్ చేసి దీపం తయారు చేసి ఆవు పేడ రంగు ఉన్నటువంటి దీపాన్ని, ఆ కలర్ ఉన్నటువంటి గుడ్డని దీపం కింద కోసి, తర్వాత ఇందులో ఏమి నూనె వేయాలనుకుంటున్నామమ్మా, నువ్వుల నూనె కొంచెము, ఆవాల నూనె రెండు కలిపితే అది వేసి దాన్ని కనుక వెలిగించినట్లయితే ఆ తర్వాత శివుడికి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు ఓం నమః శివాయ అంటూ కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఉహు. ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్.
అలాగే రావి చెట్టును మర్చిపోకూడదమ్మా, ఇది దేవతా వృక్షం.
ఉమ్.
స్పాంజ్ ఏ విధంగా అయితే మురుగునీళ్ళ నీళ్ళ లాగేస్తుందో మన పూర్వజన్మ కర్మల్ని దేవతా వృక్షాలు కసక్మని లాగేస్తాయమ్మా. కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా ఈ పరిహారాలు చేసుకుంటే.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో పాటుగా పరిహారాల విషయంలో చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.